ఏం చేస్తున్నావు?
దోశ వేస్తాను
ఎవరికి వేస్తాను దోశ?
అమ్ములకి.
అమ్ములకి వేస్తున్నావా?
లడ్డు పాప అవుతలేదు, అమ్ములకి వేస్తాను.
లడ్డు పాపకు జ్వరం వచ్చింది, ఆమె కుసుకుసు అంటుంది. లొల్లి కూడా బాగానే పెడుతుంది. ఆ దోశ తింటుందట, వాళ్ళ అక్కకేస్తానే నాకు కావాలని దోశ అంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చింది దోశ.
Okay
నేను నైట్ పిండి నానబెట్టి చేస్తాను.
friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే మా అమ్ముల్ని అయితే స్కూల్కి రెడీ చేసిన. పొద్దున్న నుండి నాన్ స్టాప్ వర్షం అయితే పడుతూనే ఉంది. పని అయితే ఇంకా కాలేదు ఫ్రెండ్స్. ఇంత పొద్దున్న లేచిన కాడ నుండి పొయ్యి దగ్గరనే ఉన్నా నేనైతే. చట్నీ చేసిన, బెండకాయ కర్రీ వండిన, అన్నం వండిన, చాయ్ పెట్టుకొని తాగినా. ఇప్పుడైతే దోశలు వేస్తాను. మామూలు అయితే రెడీ అయింది స్కూల్కి. ఈ దోశలు వేస్తే తినేసి మరి వర్షం తగ్గుతుందా?
కానీ వర్షం పడుతుందని సివిల్ వేసేసిన.
ఈరోజు అయితే వైట్ డ్రెస్ ఉండే, వర్షం పడుతుంది కదా అంత బురద బురద ఉంటుంది అనేసి డ్రెస్ అంత మాపుతుంది అని నేనైతే సివిల్ డ్రెస్ వేసిన.
ఇగోండి మా పాప చూసారు, చిన్న పాప ఆగుతలేదు.
మా లడ్డు పాప అయితే దోశ చూసి అసలు ఆగుతలేదు.
ఈమె ఆగుతలేదు, ఈమెకు దోశ కావాలంటే ఆగట్లేదు అసలే.
ఆయ్ ఆయ్ ఆయ్
ఈమె అస్సలే ఆగుతలేదు. అయ్యో ఎట్లా పట్టుకో గుంజాల్సి వస్తుంది. షా అట షా, ఇటు డాడీ ఇటు డాడీ నా ఈరోజు దోశ కావాలట, ఏ పార ఆగుతలేదు.
ఆగవా.
ఎన్ని చేసినావు?
నీగో రెండు అయినాయి. చెల్ల అసలే ఆగుతలేదు, చెల్లకేసిద్దామా. ఇగో ఇకదా ఆమె అసలే ఆగుతలేదు.
సరే కానీ చెల్లకు ఒక చిన్న దోశ ఇది అయిపోయినాక.
ఓకే తర్వాత ఇప్పుడు నీకు టైం అవుతుంది కదా తొందరగా. ఇదిగో చట్నీ అయితే చేసిన ఫ్రెండ్స్, అన్నం కూర
నాకు కూడా చిన్న దోశ కావాలి మమ్మీ.
లేట్ అవుతుంది. ఇప్పుడు చిన్న దోశలు వేసుకుంటుంటే లేట్ అవుతుంది. ఇగో ఏది ఇగో వేసిన లడ్డు పాప ఏది
వస్తుంది లడ్డు.
వస్తుంది. అదేంది నేను ప్రాణం అంతా ఇటే ఉన్నది,
లడ్డు ఇగో దోశ.
ఉరికొస్తుంది. అప్ప తింటావారా నువ్వు?
అప్ప
అప్ప
అప్ప అప్ప తినాలి. హాయ్ చెప్పు. హాయ్.
అయితే ఈమె మొన్నటి నుండి అయితే అన్నం సరిగ్గా తింటలేదు ఫ్రెండ్స్, అందుకోసం అనేసి దోశ అంటే ఇష్టంగా తింటుంది కొంచెం, అందుకే పిండి అయితే నానబెట్టిన. తింటావా అప్ప? తింటావా? కూర్చో ఇక పెట్ట.
మా చెల్లె అయితే దోశ వేసి ఇచ్చిన వాళ్ళే తింటాంది ఫ్రెండ్స్.
తిను తిను తిను.
ఇదిగోండి ఇక్కడనైతే మా అమ్ములకి అయితే ఇంతసేపు దోశలు తినిపించిండు, ఇప్పుడైతే మా ఆయన తింటుండు. తిన్నదా అమ్ములు?
తిన్నది తిన్నది
ఎన్ని తిన్నది?
ఒక మూడు తిన్నది. తినక తినిపించిన,
తినిపిస్తేనే తింటుంది. మా అమ్ములు అయితే అస్సలే తినదు ఫ్రెండ్స్. అవో తినిపించిన వాళ్ళనే తిన్నది.
లేట్ అవుతుందని తినిపించిన, టైం అవుతుందని తినిపించిన.
మళ్ళీ అటు పాపకైతే తెప్పుకో ముక్క తుంచిస్తాటే పట్టుకొని పోతాను వాళ్ళకి.
అటు టీవీ చూస్తాను, ఇటు దోశ తింటాను.
అటు టీవీ మీద కొట్టుకుంటాను, ఇటు దోశ మీద కొట్టుకుంటాను. ఆమెకు వచ్చింది దోశ తీసుకొని అయితే వెళ్ళింది. ఇదిగోండి మళ్ళీ వస్తుంది. అయితే ఆమెను స్కూల్కి పంపించినాక మిగతా దోశలు పోద్దాం అనుకున్నా కానీ బయట వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఏం పోయాలనేసి ఇప్పుడే పోస్తానా. ఆమెకు తినిపించే లోపల ఇదిగోండి మా ఆయనకైతే పోసిచ్చిన, ఆయన అయితే తింటుండు.
అయిపోయినాయా దోశలు? అయిపోయినాయా?
ఇంకొక రెండు అయితే అయిపోయినట్టే. ఇక
అన్నం అయిందా?
అన్నం అయింది, కూర అయింది, బాక్స్ పెడతా. ఇక బాక్స్ పెడితే ఆ లోపల నువ్వు తినుడు కానీ తీసుకుపోయావు స్కూల్కి.
ఇలా ఏం కర్రీ?
బెండకాయ ఫ్రై చేసిన నిన్న తీసుకురాలేదా, మొన్న వదిన తీసుకురాలేదా?
మరి తింటుందా మరి అది?
తినకపోతే ఏం చేస్తుంది? కర్రీస్ అయితే ఏం తినదు ఫ్రెండ్స్. ఏదన్నా ఇట్లా తినని పెడితే బాక్స్ మొత్తం ఇటే తీసుకొస్తుంది. మరి ఇవాళ ఎట్లా చేస్తుందో చూడాలి ఇక. ఆమెకు నచ్చింది పెడితేనే తింటుంది అన్నట్టు, లేకపోతే అస్సలే తినది. చెప్పు ఏంటిదో. వర్షం పడుతుంది, ఈమె స్కూల్ పోతా అనేసి ఏడుస్తుంది. ఎట్లా పోతావు వర్షం పడుతా అంటే? డ్రెస్ అంతా తడుతుంది తడుతుంది అడిగి పోయే వరకు. బుక్కులు కూడా తడుతాయి. ఆమె వర్షంలోకి పోయింది. అగో అటుపో, దిగిపో లడ్డు ఇట్రా.
ఎస్ ఎస్
ఏమైనా నీళ్ళ దగ్గరికి పోయి ఆడుతా. ఇగో చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతూనే ఉంది. మళ్ళీ అటుపాప అయితే నీళ్ళలో పోతుంది. అవాయ్ వద్దు పోవద్దు. ఇదిగోండి వర్షం అయితే పడుతుంది కదా, మళ్ళీ అటుపాప అయితే అక్కడ వాటర్ రేకుల వాటర్ పోస్తుంటే అక్కడికి పోయి అయితే మొత్తం తడిచింది. డ్రెస్ ఎందుకు తడుపుకున్నావు? ఎందుకు తడుపుకున్నావు? అగో అక్క ఏడుస్తాను పా స్కూల్కి పోలేదని. అక్క నువ్వు పెట్టావు పన్నాడు. ఇదా అద్దా అయ్యో మొత్తం తడుపుకున్నది పా. ఇక ఇలా స్నానమే నేను వర్షం తగ్గినాక పోద్దాం అనుకున్నా, ఏమైనా మొత్తం తడుపుకున్నది. అప్ప తిన్నావా రా లడ్డు? లడ్డు ఆ లడ్డు అప్ప తిన్నావా? తిన్నావా?
మొన్నటి నుండి అసలు అన్నమే తింటలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే దోశ అటు ఇటు తిరుక్కుంటా కొంచెం కొంచెం అయితే తిన్నది. ఇదిగోండి మా అమ్ములు అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. వర్షం అయితే పడుతుంది. రెండు సార్లు బయటికి వెళ్ళారు, వర్షం పడుతుందని మళ్ళీ లోపలికి వచ్చారు. ఎందుకంటే స్కూల్ కొంచెం దూరం ఉంటుంది కదా, అక్కడికి పోయే వరకు మొత్తం తడుస్తారు అనేసి. రెయిన్ కోట్ వేసుకున్నా కానీ బ్యాగ్ అయితే తడుస్తుంది కదా ఆమె తడవకపోతే, అందుకోసం అని అయితే రెండు సార్లు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళడంతోనే మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా కొడతాను. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది కదా అని బయటికి వెళ్ళారు. బండి మీద కూర్చునే వరకు మళ్ళీ పడుతూనే ఉన్నాయి. ఇక స్కూల్ కాడికి పోయే వరకు మొత్తం తడుస్తారు అనేసి ఇటే వచ్చారు. ఇక మళ్ళీ అటుపాప అయితే ఇంతసేపు అద్దంలో చూసుకుంటా ఆమె అవే చూసుకుంటా నవ్వుకుంటా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ మార్నింగ్ బ్లాగ్ అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.